హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి నా సండే రొటీన్ అనమాట. సండే రోజు మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు నేనైతే బ్లాగ్ అయితే షూట్ చేశాను. అండ్ ఈ రోజు బ్లాగ్ లో కూడా నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అది మా పర్సనల్, ఇంకా తప్పకుండా ఎన్ని వరకు చూడండి. చూసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఇదిగోండి, నేనైతే గోంగూర రొయ్యల కర్రీ అయితే వేస్తున్నాను. మా వారికి అయితే చాలా చాలా ఫేవరెట్ కర్రీ అనమాట. ఇంకా రొయ్యలు ప్లస్ గోంగూర కాంబినేషన్ అయితే బాగా ఇష్టము. ఇంకా నాకైతే అంతగా ఇష్టం ఉండదులేండి, మా పిల్లలకి కానీ మా వారికి కానీ చాలా ఇష్టము. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేసేసాను, తర్వాత రైస్ కూడా పెట్టేసాను. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇదిగోండి, నేనైతే సొరకాయ అప్పలు అయితే చేస్తున్నాను. అయితే మనం వడల్లాగా చేసుకోవచ్చు, లేదంటే పెనానికి కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా దానికోసం అయితే సొరకాయ అయితే తురిమేసుకొని దాంట్లో కొన్ని నువ్వులు, పల్లీలు, తర్వాత జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇదిగోండి జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ అయితే దాంట్లో కలుపుతున్నాను. తర్వాత కొంచెం ఉప్పు ఇంకా అవన్నీ వేసేసుకొని తర్వాత బియ్యం పిండి, బియ్యం పిండి అనేది మనకి ఎంత క్వాంటిటీ దానికి సరిపడుతుందో అంత క్వాంటిటీ అయితే కలిపేసుకొని ఇంకా పెనానికి అయితే ఒత్తేసుకోవాలన్నమాట. మనకి వడల్లాగా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేసుకోవచ్చు. నేనైతే పెనానికి పెడుతున్నాను. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ అయితే రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, హాలిడేస్ కాబట్టి పిల్లలు అయితే అసలు లేవట్లేదు, లేట్గా లేస్తున్నారు, నైట్ లేట్గా పడుకుంటున్నారు, లేట్గా లేస్తున్నారు. ఇంకా మొత్తానికి నేనైతే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే నేను చెప్పే కొన్ని విషయాలు అయితే వింటూ ఉండండి. ఇంతకీ ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఈ మధ్యలో అయితే కొంచెం మాకెందుకో కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుందండి. మా హస్బెండ్కి కానీ నాకు కానీ మనసు అస్సలు బాగుండట్లేదు. మీకు మొన్న ఒక రోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను కదండి. ఇంతకీ మేము ఎందుకు వెళ్ళాము అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. అండ్ మేము ఏమనుకుంటున్నాము అనేది కూడా చెప్తాను. అండ్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఏంటి అంటే అసలు విషయం ఏంటంటే, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కూడా మేము ఇక్కడ ఏరియా నుండి వేరే దగ్గరికి వెళ్దామన్న ఒపీనియన్తోనైతే అక్కడికైతే వెళ్ళామన్నమాట. అంటే అక్కడ ఇంకా మొత్తానికి అక్కడికి షిఫ్ట్ అవుదాము ఆ ఏరియాకి అని చెప్పేసి వెళ్ళామన్నమాట చూడ్డానికి. అంటే ఒకవేళ అంతా బాగుంటే అక్కడికి వెళ్ళిపోదాము అని చెప్పేసి. ఎందుకో తెలియదు ఇక్కడైతే ఉండాలనిపించట్లేదు. అలా అని మాకేమన్నా అంటే ప్రాబ్లం ఉందా అంటే ప్రాబ్లమ్స్ అనేవి మా చుట్టుపక్కల అయితే ఏమీ లేవు. మనసులోనే కొంచెం బాగాలేదనమాట. అంటే మా మనసు బాగాలేదు, అది ఎందుకు ఏంటనేది కూడా నేను చెప్పలేను. కానీ మాకైతే కొంచెం బాగాలేదనిపిస్తుంది. అందుకని ఇక్కడ నుండి వేరే దగ్గరికి వెళ్ళాము అనిపించింది, అందుకని వెళ్ళాము. అయితే ఇంకా అదేమీ క్లియర్ కాలేదు, కానీ వెళ్దామా లేదా అని ఆలోచిస్తున్నాము. ఒకవేళ వెళ్తే ఎలా ఉంటుంది సిచ్యువేషను, మరి ఇక్కడైతే ఆల్రెడీ మనం ఒక కొంచెం ఒక తీరుగా ఉన్నాం కదా. అంటే ఇప్పుడు మన షాప్ అయినా కూడా రన్ అవుతుంది, ఓకే మనకి కస్టమర్స్ ఉన్నారు. ఒక త్రీ ఇయర్స్గా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి త్రీ ఫోర్ ఇయర్స్గా కొంచెం మనకి కస్టమర్స్ అనే వాళ్ళు అలవాటు అయ్యారు. ఇంటి దగ్గర ఇప్పుడు ఒకవేళ షాప్ తీసేసి ఇంటి దగ్గర కుట్టినా కూడా నాకు నా కస్టమర్స్ ఎటు పోరనమాట, హ్యాపీగా వచ్చేసి స్టిచ్చింగ్ చేయించుకుంటారు. కానీ నేను షాప్ పెట్టాను, ఇన్ని లైనింగ్స్, ఫాల్స్ కానీ ఇలా అన్ని సారీస్ కానీ అన్ని పెట్టుకున్నాను, మిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ నుండి వేరే దగ్గరికి షిఫ్ట్ అయితే మరి అక్కడ మళ్ళీ కొత్తగా ఉంటది కదండి, కొత్తగా మళ్ళీ మొదలు మొదటి నుండి రావాలి నేను. మనకి అక్కడ షాప్స్ అంటే ఎక్కువ రేట్స్ అయితే ఉన్నాయి, అవి కనుక్కుందామని వెళ్ళాము. అసలు అక్కడ ఎలా ఉంటుంది సిచ్యువేషన్, మరి షాప్స్ రెంట్ ఎట్లా ఉన్నాయి, హౌస్ రెంట్స్ ఎలా ఉన్నాయి, అండ్ మనకి మా హస్బెండ్కి జాబ్, ఇలా ప్రతిదీ మేము చెక్ చేసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. ఇద్దరం అయితే వెళ్ళాము. ఇంతకీ అక్కడ ఎలా ఉంది అంటే ఇంకా చెప్తానండి, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఆల్రెడీ ఒక కొంచెం ఒక చెప్పాను కదా, ఒక లాగైతే ఉన్నాం అనమాట. మరి బాధల్లో అయితే మేము అలానే హ్యాపీగా అని కూడా లేము. నడుస్తుంది షాప్ అయితే పర్లేదు, నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ షాప్ విషయంలో మాత్రం అంత భయపడాల్సిన పని లేదు, స్ట్రగుల్ చెందాల్సిన పని లేదు. మనకి కస్టమర్స్ వస్తూ ఉన్నారు, మన షాప్ రన్ అవుతూ ఉంది, ఇది ఓకే. అండ్ రెంట్ ఇక్కడ మన హౌస్ రెంట్ అనేది పర్లేదు, మా సింగిల్ బెడ్రూమ్కి ఎంత ఉండాలో అంతే ఉంది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిన తర్వాత మేము రెంట్ వైజ్గా చూస్తే మాత్రం అక్కడైతే విపరీతంగా ఉన్నాయండి. అది కొంచెం మంచి ఏరియా అనమాట, అంటే సినిమా ఇండస్ట్రీ ఉంటుంది కదా, అలా ఫిలిం నగర్ సైడ్ అక్కడికి వెళ్ళాము. కృష్ణానగర్, ఇంకా అసలు విషయం చెప్పాలి అంటే కృష్ణానగర్ ఫిలిం నగర్ అటు సైడ్, అటు సైడ్ అయితే కొంచెం మనకి షాప్ బాగా రన్ అవుతుంది అని మేము అనుకున్నాము. అయితే రెంట్ విషయానికి వస్తే మాత్రం షాప్కి అయితే టూ మంత్స్ అడ్వాన్స్ ఉంటుంది. అలాగే ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ పైన మనకి రెంట్స్ అయితే ఉంటాయి, చిన్న స్వెటర్ అయినా కూడా. అది కూడా కనుక్కున్నాము. అలాగే హౌస్ రెంట్ విషయానికి వస్తే ఫిఫ్టీన్ నుండి ఉన్నాయండి. సింగిల్ బెడ్రూమ్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ నుండి ఇంకెబోనే ఉంటాయి. ఓకేనా. అటు షాప్ రెంట్ ఎక్కువగానే ఉంది, ఇటు హౌస్ రెంట్ ఎక్కువగానే ఉంది. ఓకే, మళ్ళీ జాబ్, మా హస్బెండ్ జాబ్ విషయానికి వస్తే నేను జాబ్ అనేది మనకి ప్రాపర్గా ఇంకేమి చూడలేదన్నమాట. అంటే చూడాలి, ఒకవేళ ఈ రెండు విషయాలలో కొంచెం ఓకే అనుకుంటే ఇవన్నీ కనుక్కుంటే అది చూద్దాము అనుకున్నాం. కానీ మనకి మెయిన్ ఏం కావాలి, మా హస్బెండ్కి జాబ్, మంచి జాబ్ ఉంటేనే మనం వేరే దగ్గరికి షిఫ్ట్ అయినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ జాబ్ లేకపోతే మళ్ళీ నా టైలర్ షాప్ అనేది కొంచెం ఒకవేళ సరే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి టైలర్ షాప్ పెట్టినా కూడా మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఫాస్ట్గా రావాలి అంటే రారు కదా, వస్తారు, కొంచెం వెయిట్ చేయాలి. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే కొంచెం స్ట్రగుల్ ఫేస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది ఇలా అనుకున్నాము. ఓకే, మళ్ళీ ఇంకా పిల్లల విషయం, అసలు ఇంత తొందరగా డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే, ట్వంటీ డేస్ కూడా లేదు కానీ కొంచెం మనము పిల్లలకైతే క్లాసెస్ అయితే ఇంత తొందరగా జరగవు కాబట్టి ఓకే ఫిఫ్టీన్ డేస్ అట్లా మేము అనుకున్నాం. ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం అంతా డిసైడ్ చేసుకొని ఇంకా పిల్లలకి స్కూల్ కూడా అక్కడే జాయిన్ చేద్దాము అనుకున్నాము. అయితే అక్కడ జాయిన్ చేయాలంటే కూడా మనకి అడ్మిషన్ ఫీజులే చాలా ఉన్నాయన్నమాట, ఇద్దరికి ఫీజులు. ఇంకా మా హస్బెండ్ జాబే క్లియర్ కాలేదు, ఇంకా ఇవన్నీ ఎలా అని ఆలోచించాను. ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అది అంతా అక్కడే ఉండి ఇవన్నీ డిస్కషన్ చేసుకొని మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా అది మా ఒపీనియన్ అనమాట. మనం అంటే ఎప్పుడు కానీ కొన్ని విషయాలు మనం అడ్వైస్ అడగాలి వేరే వాళ్ళని, కానీ మొత్తం వాళ్ళపైన డిపెండ్ అవ్వకూడదు. మా హస్బెండ్ నాది సేమ్ ఉంటదన్నమాట మనస్తత్వం. ఒకరిని ఎప్పుడూ హెల్ప్ అంత తొందరగా అడగము, అలా అని చెప్పేసి మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అవ్వము. మాది మాకు ఉండాలి కాన్ఫిడెన్స్ అనేది. అలా మేమైతే ఇంకా ఆ రోజు అక్కడ మాట్లాడుకొని అంత అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము ఆలోచించేది ఇవన్నీ అనమాట. అంటే ఇప్పుడు పిల్లల స్కూలు స్టార్ట్ అయిపోతుంది, స్కూల్లో జాయిన్ చేయాలి, అక్కడ షాప్ చూసుకోవాలి, షాప్ రెంట్ కావాలి, హౌస్ రెంట్ కావాలి, మళ్ళీ మా హస్బెండ్కి జాబ్ కావాలి, ఇవన్నీ ఆలోచించాను. ఇంతకీ అంత బాధ అంత స్ట్రగుల్ అవుతూ ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళడము అని అనుకోవచ్చు మీరు. చెప్పాను కదండి, నాకు ఎందుకో తెలియదు చాలా దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎవరికి దగ్గరగా ఉండకూడదు అన్న ఫీలింగ్లోకి వచ్చాను. ఎందుకు ఏంటనేది నేను ఏం చెప్పలేను, కానీ నా మనసులో కొంచెం అంత బాధ అయితే ఉందన్నమాట. అందుకని ఇక్కడ నుండి వెళ్దామా అన్న ఫీలింగ్ లానే ఉన్నాను అనమాట. అందుకే మా హస్బెండ్ చెప్తే సరే చూద్దామని చెప్పేసి అన్నారు. మొత్తానికైతే అక్కడికి వెళ్ళి ఇవన్నీ చూసేసి వచ్చిన తర్వాత ఇప్పుడు మేము ఆలోచిస్తున్నది ఏంటి అంటే, వెళ్ళాలా వద్దా, వెళ్తే మేము ఇక్కడ ఆల్రెడీ కొంచెం సెటిల్ అయి ఉన్నాము, మళ్ళీ ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా, ఇవన్నీ ఆలోచించాలి కదా. ఎందుకంటే మనం మేమిద్దరమే లేము కదా, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ లైఫ్ కూడా చూసుకోవాలి కాబట్టి వాళ్ళని గురించి కూడా ఆలోచించాలి కదా. ఆ మొత్తం ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి అంటే మరి అక్కడ ఉండగలుగుతామా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నామండి. అసలు మరి మేము అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది, అసలు వెళ్తే బాగుంటది అంటారా లేకపోతే ఇక్కడే ఉంటే బాగుంటది అంటారా అనేది మీ ఒపీనియన్ అనేది తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతిదీ మీతోనే షేర్ చేసుకుంటాను. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ మాత్రమే ఉంది. మేము అప్పటిలోపు అయితే డిసైడ్ అవ్వాలి అనుకుంటున్నాము, మరి వెళ్దామా వద్దా అని.
నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. ఆలోచించి ఆలోచించి ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా ఈ తలనొప్పి వల్ల నేను ఇంకా స్టిచ్చింగ్ కూడా సరిగ్గా చే చేయట్లేదు అనిపిస్తుంది నాకైతే. అంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నాము. ఇక్కడే ఉండిపోవాలా, అక్కడికి వెళ్ళాలా, అసలు ఏం చేయాలి, పిల్లల స్కూల్ ఎలా, ఇవన్నీ ఆలోచిస్తున్నాం అనమాట. అండ్ మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే మీ అంటే నా వీడియోస్ చూసే వారిలో ఎవరైనా ఆ ఏరియాలో ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఎందుకంటే మా హస్బెండ్కి జాబ్ ఉంటే వెళ్దాము అనుకుంటున్నాము. జాబ్ దొరకకుండా అక్కడికి వెళ్ళి బాధలు పడడం ఎందుకు అని ఒక ఆలోచన అయితే ఉంది. అదే చూస్తున్నాము. ఇంకా ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు ఈ కంపెనీలో చేయబట్టి దాదాపు మేము హైదరాబాద్కి వచ్చినప్పటి నుండి కూడా, అంటే దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుండి మా హస్బెండ్ ఒకటే కంపెనీలో చేస్తున్నారు. మాకు మనీ విషయంలో కానీ అలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. ఎందుకంటే టైం టు టైం అకౌంట్లో పడిపోయేటివి. మళ్ళీ అలాంటి మంచి జాబ్ ఒకటి ఉంటే బాగుండు అని ఫీలింగ్. ఇక్కడ నుండి ఆ జాబ్ మానేయడానికి కారణం ఏంటంటే కొంచెం దూరం అయిపోయింది, ప్లస్ సాలరీస్ అయితే పెంచట్లేదు. అందుకు ఒకటి. ట్వెల్వ్ ఇయర్స్ నుండి దాదాపు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుండి అదే జాబ్ అదే కంపెనీలో చేస్తున్నారు. కొంచెం చేంజ్ అయితే ఏమైనా బాగుంటుంది అని అదొక ఆలోచన. ఇవన్నీ ఆలోచిస్తున్నాము. మా హస్బెండ్కి జాబ్ దొరికితే చాలు అక్కడికి వెళ్ళిపోదాము అన్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ అక్కడైతే అంతగా అంటే జాబ్స్ అయితే తొందరగా దొరకవు కదండి. అందుకే మీరు ఎవరైనా ఆ ఏరియాలో ఉంటే మీరు ఏదైనా చేయగలిగితే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం మనసైతే అస్సలు బాగాలేదు, వెళ్ళిపోదాము అన్న ఫీలింగే ఉంది. అలానే మాకు ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే అస్సలు లేవు. మాకు షాప్ రెంట్ అయినా కూడా ఒక నెల ఇవ్వకపోయినా, రెండు నెలలు ఇవ్వకపోయినా ఏమి అన్నారు అంకుల్ వాళ్ళు. అలాగే హౌస్ రెంట్ కూడా అంతే, హౌస్ రెంట్ కూడా మాకు అన్న వాళ్ళు కూడా ఒక నెల ఇవ్వకపోయినా మిమ్మల్ని బలవంతంగా కూడా అడగరు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ మాకు వర్క్ విషయంలో అయితే నాకైతే పర్లేదు కొంచెం ఓకే. ఇవన్నీ వదిలేసి మరి వెళ్ళాలా వద్దా, వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఇవన్నీ ఆలోచించి ఆలోచించి మేము ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి కూడా వన్ వీక్ అవుతుంది దాదాపు. వన్ వీక్ కాదు కానీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే అవుతుంది. ఆ ఫోర్ ఫైవ్ డేస్ నుండి అయితే ఇవే ఆలోచనలు అండి. ఈ ఆలోచనలతోనే బుర్ర వేడెక్కిపోయి హెడ్ ఎక్ మామూలుగా వస్తలేదు, ఇంకా మైగ్రేన్ ఎక్కువైపోయింది, తల గిర్రన తిరిగిపోతుందండి. ఈ మెంటల్ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను. అసలు మేము ఏం చేస్తే బాగుంటది అని మీరు అనుకుంటున్నారు అనేది మీ డెసిషన్ అయితే మాకు కొంచెం షేర్ చేయండి, అంటే మీ ఒపీనియన్ షేర్ చేయండి తప్పకుండా.
ఏంటోనండి ప్రాబ్లమ్స్ అనేది చెప్పకుండా వస్తాయంటారు కదా, అలా ఉంది. చెప్పాను కదా, మాకు కొన్ని విషయాలల్లో అస్సలు ప్రాబ్లమే లేదు. కొంచెం మనసులో బాధ అనేది ఉంది, అది కొందరి వల్ల. అందుకని వాళ్ళకి దూరంగా అన్నట్టు ఇక్కడ ఉంటే దూరంగా ఉంటామా లేదా అనేది తర్వాత సంగతి. కానీ ఎందుకో తెలియదు, కొన్ని విషయాలు కొంచెం ప్లేస్ చేంజ్ అయితే బాగుంటదేమో, అన్ని మర్చిపోతామేమో అనే ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అందుకని చేంజ్ చేయాలి అనిపిస్తుంది. మరి అక్కడికి వెళ్ళాలా లేదంటే ఇంకా ఊరికి వెళ్ళిపోదామా, ఇవన్నీ ఆలోచిస్తున్నాం అనమాట మేము. మాకున్న టైము స్కూల్ పిల్లలకి, అంటే పిల్లల స్కూల్ టైం వచ్చే వరకే. ఇంకా వన్స్ ఇక్కడ జాయిన్ అయ్యారు అంటే మళ్ళీ ఇంకా ఇక్కడ నుండి వెళ్ళడానికి ఉంటుంది. అందుకని మేము ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఆలోచించాలి అనుకుంటున్నాము, ఎక్కడికైనా మేము అనుకున్న ప్లేస్కైనా లేదంటే ఊరికైనా అని చెప్పేసి. ఇంతకీ నా ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏంటనేది మీకు చెప్పాను కదా, ఖచ్చితంగా చెప్పండి. మీరు అటు కృష్ణనగర్, యూసఫ్ కూడా ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఏరియా కూడా చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా సండే అయితే బ్లాగ్ చేశారు కదా, చికెన్ కర్రీ అది చేస్తున్నాను. ఇంకా మీకు సండే రోజే టైం కుదిరేది కాబట్టి ఇదిగోండి గరం మసాలా ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. తర్వాత ధనియాలు కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కాకరకాయ పచ్చడి చేసి పెట్టుకున్నాను. ఇలా చాలా పనులు అయితే చేసి పెట్టుకున్నాను. మధ్యాహ్నం అయితే కాసేపు రెస్ట్ తీసుకున్నానండి, పడుకున్నాను. అసలు ఎందుకో తెలియదు, ఏం చేయాలనిపించలేదు. ఇంకా బ్లౌజ్లో డ్రెస్లు అయితే కట్ చేసుకోవాలి అనుకున్నాను, తీసుకెళ్ళాను, కానీ అస్సలు ఒక్కటి కూడా కట్ చేయలేదు. సండే వస్తే ఎందుకో మరి బద్ధకం అయిపోతుందండి నాకైతే. ఇంకా మిగతా డేస్లో ఎలాగో షాప్కి రావాలి అని ఒకటి ఉంటుంది కాబట్టి షాప్కి వచ్చి పని చేసుకుంటున్నాను. కానీ అలా ఇంటికి సండే రోజు ఇంట్లో ఉంటే మరీ బద్ధకంగా అయితే ఏముంటలేను, కానీ వాటితోనే సరిపోతుంది. పెండింగ్ పనులన్నీ ఉంటాయి కదండి సండే రోజు చేయాల్సినవి, అవన్నీ చేసుకునేసరికి ఇంకా అలసిపోయినట్టు అయిపోతుంది. ఏం కట్ చేద్దాంలే, రేపు కట్ చేద్దాంలే అనిపిస్తుంది అనమాట. ఓకేనా, ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే తినేసేయాలి. ఈ నిన్ననైతే మేము కొన్ని కామెడీ వీడియోస్ అయితే షూట్ చేసామండి. నిన్న ఒకటి పోస్ట్ చేశాను కదా, చాలా మంది కామెంట్స్ చేశారు, thank you so much అండి. అండ్ ఇక ముందు కూడా కొన్ని కొన్ని అలాంటివి ట్రై చేద్దాము అనుకుంటున్నాము మా హస్బెండ్ నేను. హ్యాపీగా మనసు బాగాలేనప్పుడు ఇలాంటివి చేస్తే కొంచెం మనసు అనేది రిలీఫ్గా ఉండి హ్యాపీగా ఉండొచ్చు అని మా ఫీలింగ్. మాకు రిలాక్స్గా ఉండడం కోసం చేస్తున్నాము. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఆ వీడియోస్ని లైక్ చేయండి. అండ్ లాస్ట్లో ఇంకా మేమైతే ఈ మధ్యలో పాలు అయితే తీసుకుంటున్నాము. పాలు అయితే నైట్ తీసుకొస్తున్నారు అనమాట. ఇంకా అయితే వేడి చేసి ఇంకా పెరుగు అయితే తోడు పెట్టేసేయాలి. మిగిలిన కొన్ని చాయ్ ఉంచాలి.
ఇంకా ఇప్పుడైతే తినేసి పడుకునేసరికి మాకైతే నైన్ థర్టీ అట్లా అయిందండి. కొంచెం ఎర్లీగానే తిన్నాం కానీ ఇంకా క్రికెట్ వస్తుంటే మా పిల్లలు మా వారు చూస్తూ ఉన్నారు. ఇక నేనేమో ఫోన్ చూసుకుంటా ఉన్నాను. ఇంకా అన్నం తిని పడుకునే టైంకి కాసేపు టీవీ చూసిన తర్వాత, ఫోన్ చూసిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా స్వీట్ తినాలనిపించింది. నా అలవాటు మీకు తెలుసు కదండి, అప్పుడప్పుడు ఇలా నాకు వింత కోరికలు వస్తూ ఉంటాయి అనమాట నైట్ టైంలో. ఇంకా మా జస్ట్ అయితే వెళ్ళి తినుకో ఏమో ఇంకా ఇలా కళాకండ అయితే తెచ్చారు. ఇంకా తినేసి పడుకుంటున్నాము. వీడియో తప్పుకొని లైక్ చేయండి, మీ ఒపీనియన్ షేర్ చేయండి.